హాట్ హాట్ anchor anasuyaకి బుల్లితెరపై ఎదురే లేదు. ఏ షో చేసినా సూపర్ హిట్. అంతేకాదు, ఈ మధ్య సినిమాలు కూడా హిట్ అవుతుండటంతో ఈ యాంకర్ లక్కీ లెగ్ అన్న పేరుస్తోంది. Anasuya వెండి తెరపై అడుగుపెట్టి సోగ్గాడే చిన్నినాయన, క్షణం సినిమాలు చేసింది. ఈ సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్లు. దాంతో Anasuyaకి విపరీతమైన అవకాశాలు వస్తున్నాయి. అయితే Anasuya సినిమాలు చేసినా బుల్లితెరలో ప్రోగ్రామ్స్ని మాత్రం వదలలేదు. అయితే Anasuya చేస్తున్న ఓ షోని అర్ధాంతరంగా ఆపేసింది ఓ టీవీ ఛానల్. సరైన రేటింగ్స్ రాని కారణంగా ఈ నిర్ణయం తీసుకుందంట. మరి ఇంతకీ ఏ ఛానల్ అంటారా? ప్రముఖ టీవీ ఛానల్ టీవీ నైన్ Anasuyaతో డేట్ విత్ Anasuya ప్రోగ్రాం చేసింది కదా, అదే. అయితే వరుస సినిమా ఆఫర్స్ ఉండటంతో Anasuya డేట్స్ ప్రాబ్లం అయ్యాయట. దాంతో ఈ ప్రోగ్రాం ఇక చేయలేనని చెప్పేసిందట. ప్రస్తుతం ఆమె సాయి ధరమ్ తేజ్ హీరోగా నటిస్తున్న విన్నర్ సినిమాలో ఓ ఐటమ్ సాంగ్ చేస్తోందట. దీని షూటింగ్ కోసం ఆమె ఉక్రెయిన్లో వాలిపోయిందట. ఇక టీవీ నైన్ షూటింగ్ ఉండటంతో ప్రాబ్లం రాగా Anasuya ఈ నిర్ణయం తీసుకుందట. ఇదిలా ఉంటే మొదట్లో ఈ షోకి ఫుల్ రేటింగ్స్ వచ్చినా ఆ తర్వాత బాగా తగ్గిపోయింది. ఇప్పుడు ఈ కారణంగా Anasuya షోని ఆపేశారని టాక్. మరి రెండిట్లో ఏది నిజమో కాదో తెలియాలంటే కొన్ని Anasuya షూటింగ్ నుంచి రావాల్సిందే, కొన్ని Anasuya చేస్తున్న షూటింగ్ స్పాట్ నుంచి రావాల్సిందే. వెయిట్ చేద్దాం మరి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.